దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు రూపొందించిన వందో చిత్రం గంగోత్రి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ అదితి అగర్వాల్ని హీరో హీరోయిన్గా పరిచయం చేస్తూ తెరకెక్కించిన ఈ సినిమాకి స్వర్వాణి కీరవాణి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది రెండు వేల మూడు మార్చి ఇరవై ఎనిమిదిన విడుదలై విజయపదంలో పయనించిన గంగోత్రి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం యాభై మూడు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అన్నపూర్ణ మచిలీపట్నం శ్రీకృష్ణ గుడివాడ భాస్కర్ గుంటూరు పల్లవి తెనాలి ప్రియ ఒంగోలు బీవీఎస్ నర్సారావుపేట విజేత ఏలూరు సత్యనారాయణ భీమవరం పద్మశ్రీ పాలకొల్లు శ్రీనివాస తణుకు మినీ నరేంద్ర రాజమండ్రి సాయికృష్ణ కాకినాడ శ్రీప్రియ అమలాపురం గణపతి మండపేట విజయమహల్ తుని శ్రీరామ మల్కీపురం వెంకటనారాయణ విశాఖపట్నం చిత్రాలయ గాజువాక లక్ష్మి అనకాపల్లి సత్య నర్సీపట్నం కన్యా విజయనగరం మినర్వ శ్రీకాకుళం సూర్య బొబ్బిలి వెంకటేష పాలకొండ మందిర్ తిరుపతి మినీ ప్రతాప్ కదిరి కృష్ణ శ్రీ కాళహస్తి సాయిరాం మదనపల్లి కృష్ణ కడప ప్రతాప్ ప్రొద్దుటూరు చాంద్ కర్నూలు అర్చన రాజంపేట బిఎస్ మహల్ అనంతపురం గౌతమి హిందూపూర్ శ్రీనివాస ఆదోని సత్యం ధర్మవరం జయలక్ష్మి నంద్యాల శ్రీరామ పులివెందుల శ్రీనివాస నెల్లూరు కృష్ణ గూడూరు శ్రీనివాస తేజ కావలి లత హైదరాబాద్ సప్తగిరి వరంగల్ లక్ష్మణ్ ఖమ్మం వినోద కరీంనగర్ శివ నిజామాబాద్ రాజరాజేంద్ర మహబూబ్నగర్ నటరాజ్ భద్రాచలం విజయభాస్కర్ మిర్యాలగూడ రాఘవ కొత్తగూడెం పరమేశ్వరి మరియు ఒరిస్సా బెంగళూరు డియర్ వియర్స్ అప్పట్లో గంగోత్రి సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి